అందరికీ వందనాలు. అయితే ఇప్పుడు నేను చెప్తున్న రెండు మాటలు ఏంటంటే, చెన్నూరులో ఒక దైవ సేవకుడు ఒక మందిరాన్ని కట్టుకుంటున్నాడు. ఆ మందిరాన్ని కట్టుకుంటుంటే అదేంటంటే, మందిరాన్ని కట్టాడు, పక్కన ఏంటంటే ఖాళీ స్థలంలో అన్ని ప్రూఫులతో, అంటే ఏ ప్రూఫ్ లేకుండా కాదు, అన్ని ప్రూఫులతో కూడా మందిరం కడుతున్నాడు. అయితే ఆ మందిరానికి కింద బేస్మట్టం దాకా అయిపోయింది, బేస్మట్టం దాకా అయ్యింది. అయితే ఆ మందిరానికి అన్ని ప్రూఫులతో గవర్నమెంట్ దగ్గర నుంచి అన్నీ సమకూర్చుకొని కడుతున్నాడు. అయితే చాలా సంవత్సరాల నుంచి అది ఆగిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఆయన ఉంటున్న మందిరము కర్రలు అవన్నీ కూడా ఇరిగిపోయినాయి. అయితే నేను ఏ విధంగా చెప్తున్నానంటే, ఒకవేళ ఎవరైనా సరే దైవ సేవకులు కానీ విశ్వాసులు కానీ ఎవరైనా సరే వీడియో చూసినట్లయితే, చెన్నూరులో ఆల్రెడీ ఈ నెలాఖరు నుంచే పని స్టార్ట్ చేస్తున్నాడు. మీకు ఎవరికైనా ప్రేరేపణ కలిగితే మేము కూడా సహాయం చేయాలి అని మీకు అనిపిస్తే, ఆ 2000 మొదలుకొని ఖర్చులు 45,000 దాకా అవుతుంది. అంటే ప్రతి దానికి ఇసుక్కి రాయికి ప్రతి ఎస్టిమేషన్ వేసుకున్నాడు. స్టార్టింగ్ 2,000, తర్వాత బేల్దారులు అందరికీ కలిపి 45,000 అవుతుందని చెప్పేసి ఒక ఎస్టిమేషన్ వేసున్నారు. అయితే నేను ఈ ద్వారా మీకు ఎందుకు తెలియజేస్తున్నానంటే, చాలా మందిరాల్లో చాలా అవసరతలు ఉంటాయి. మీకు ఎవరికైనా మీరు ఒకవేళ సాయం చేయాలనుకుంటే ఆ చెన్నూరు ప్రాంతంలో ఆటోమేటిక్గా మీకు నెంబర్ ఇస్తాను. నేను ఆల్రెడీ నెలాఖరికి వెళ్తాను, వెళ్ళి నాకు వీలైనంత సాయం ఆడ చేసి మీకు కూడా నేను ఒక వీడియో పెడతాను. ముందుకు ఎందుకు పెడతానంటే ఇది గ్రూపులో షేర్ చేస్తున్నాను. మీరు ఎవరైనా సరే ఒకవేళ ఆ మందిరానికి సాయం చేయాలనుకుంటే ఇసుక కానీ రాయి కానీ అలాగే కమ్మి కానీ ఏదైనా మీకు వీలంత రేకులు కానీ, ఆల్రెడీ 12 అడుగులు రేకులు వేస్తారు. ఆ రేకులకి మీకేమైనా సహాయం కలిగి మీరు మేము కూడా ఆ మందిరానికి ఒక రేకు వేయాలి అని మీకు మనసుకు అనిపిస్తే మీరు కూడా ఆ మందిరానికి మీ వీలైనంత సహాయం మీరు చేయండి. ఎందుకు చెప్తున్నానంటే మీకు ఎంత వీలైతే అంత, అది ఇదే కాదండి, మీకు ఏది సహాయం చేయాలనుకుంటే ఆ సహాయం మీ వంతు మీరు చేయొచ్చు. చెప్తున్నాను కదా, ఇసుక మొదలుకొని ప్రతీది మీకు వీలైనంత వరకు మీ వంతు సహాయం చేయండి. దేవుని మందిరానికి మేము కూడా సహాయం చేయాలనుకున్నవారు ఖచ్చితంగా వీడియో మీ దాకా వచ్చినట్లయితే, ఇది ఓన్లీ నేను క్రైస్తవులకే పంపిస్తున్నాను ఈ వీడియో, ఎవరికి కాదు. ఒకవేళ మీరు ఎవరైనా సరే సహాయం చేయాలనుకుంటే ఆ మందిరానికి మీరు సహాయం చేయండి. గూడూరు అవతల చెన్నూరు అనే గ్రామం, దాంట్లో పాస్టర్ గారు ఉన్నారు. ఎందుకంటే మేము సువార్త మొట్టమొదటిగా అక్కడే పెట్టాం. ఆ పాస్టర్ గారు ఆల్రెడీ చర్చి అంటే తాటాకు వేస్తున్నాయి, ఆ కర్రలు వేస్తున్నాయి. ఆ కర్రలన్నీ కుళ్ళిపోయినాయి, ఆ పట్టంతా ఊరొస్తుందని చెప్పేసి ఒక 20 రేకులు పడుతున్నాయి. ఆ 20 రేకులు కూడా ఏంటంటే 12 అడుగుల రేకులు. ఈ వీడియో మీ దగ్గరకు వచ్చినట్లయితే ఖచ్చితంగా మీ వంతు సహాయం ఒక 2,000 నుంచి ఒక 45,000 దాకా అని చెప్పి అన్నారు. మీకు వీలైనంత వరకు ఒక రేకుకైనా సహాయం చేస్తారని చెప్పేసి నేను చెప్పాను కదా. ఒక ట్రాక్టర్ అంటే ఇసుక తోలిస్తారో లేకపోతే సిమెంట్ కట్టెలు తోలుతారో, నేను మీ ఓపిక, మీరు ఎంత వీలైతే అంత చేయండి. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే ఫైనల్గా మీ వంతు ప్రార్థన మీరు చేయండి. ఆ చెన్నూరు ప్రాంతంలో ఆ మందిరం కొరకు నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇది సోషల్ సర్వీస్లో చేస్తున్నాను, వీడియో షేర్ చేస్తాను. ఇది మీరు అనేకులకు పంపించండి. ఎవరైనా సేవకులు మీరు వీడియో చూస్తున్నవారు, మీ ఇంటి పక్కన చర్చిలో ఉన్నవారు ఎవరైనా ఉన్నట్లయితే ఆ మందిరానికి, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఈ జనవరి ఫస్ట్ అన్ని చర్చిల్లో పెయింట్లు అన్ని పనులు కొనసాగుతూ ఉంటాయి. కానీ మీరు ఎక్స్ట్రాగా దాచుకున్న డబ్బులు ఏమైనా ఉంటే ఆ మందిరానికి పంపించేటప్పుడు ఒక్క రేకు మీరు సహాయం చేయగలిగినట్టయితే దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవిస్తాడని నేను చెప్తున్నాను. ఎందుకంటే చాలా ఖర్చు ఎలా చాలా విధంగా మనం ఖర్చు పెట్టుకుంటాం. మీకు వీలైనంత వరకు మీరు సహాయం చేసి మీ మంచి మనసు సాక్షి చాటుకోండి. రెండోది ఏంటంటే ఆ మందిరం ఆల్రెడీ నా మూల చెన్నూరులో మూలన ఉంది. చాలామంది విశ్వాసాలు భేదవారు, అప్పటికే చాలా వాళ్ళకి కష్టం మించి వాళ్ళు సహాయం చేశారంట. మీకు వీలైనంత వరకు ఆ చెన్నూరు ప్రాంతంలో ఉన్న ఆ పాస్టర్ గారిని ఆల్రెడీ ఈ వీడియో ఇప్పుడు పెడుతున్నాను. రేపు ఆ మందిరాన్ని ఆల్రెడీ ఇంతకుముందు గతంలో చూపించాను, ఇప్పుడు మళ్ళీ గతంలో మీకు వీడియో చూపిస్తాను. మళ్ళీ ఇప్పుడు వెళ్ళి నేను ఒక వారం రోజుల్లో ఆ వీడియో తీసి కూడా మీకు పెడతాను, ఆ చర్చి ఆ ప్రదేశం అంతా కూడా. ఈ వీడియోని చూసిన వాళ్ళు ఇసుక మళ్ళీ చెప్తున్నాను, ఇసుక కానీ రేకు కానీ కమ్మి కానీ బేల్దారి కూలీలు కానీ ఒకవేళ వాళ్ళు తింటున్న దానికి ఆ పని చేసే వాళ్ళకి ఆహారాన్ని కానీ మీకు వీలైనంత అంతకంత సాయం చేసి మీ పెద్ద మనసు చాటుకోండి. ఈ వీడియో ప్రతి క్రైస్తవుడికి షేర్ చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.